రాష్ట్రం లేని విధంగా, అంటే ఒక సచివాలయం నుంచి, అంటే గ్రామ స్థాయిలో ఉన్న సచివాలయం దగ్గర నుంచి కూడా రాష్ట్ర స్థాయి వరకు కూడా మరి క్రీడల్ని మరి చేయాలని ఉద్దేశం మీద గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ కార్యక్రమం శ్రీకారం చుట్టడం జరిగింది. మరి ఇదంతా కూడా మీ అందరికీ తెలిసినప్పటికీ ఐదు గేమ్స్ ఉన్నాయి. అన్ని కూడా ఒకటి కబడ్డీ, వాలీబాల్, క్రికెట్, ఖోఖో, బ్యాడ్మింటన్, ఇలాగా ఐదు కార్యక్రమాలు చేస్తున్నాం. అది ఈ రోజు నుంచి మరి ఫిబ్రవరి పది వరకు కూడా సుమారుగా నలభై ఏడు రోజుల పాటు ఈ కార్యక్రమం మరి ఉంటుంది. కనుక అంటే ముఖ్యంగా దీని తాలూకు ఉద్దేశం ఏంటంటే మరి గౌరవ ముఖ్యమంత్రి గారు మరి గ్రామీణ స్థాయిలో ఉన్న యువతి యువకులందరూ కూడా క్రీడాపరంగా మరి అందరి తాలూకా ప్రతిభను మరి బయటకు తీసి మరి రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో అందరూ కూడా మరి ప్రమోట్ చేయాలనే ఉద్దేశం మీద ఈ కార్యక్రమం శ్రీకారం చూడడం జరిగింది. మరి ఇప్పటికే ఈ కార్యక్రమం మరి నలభై ఏడు రోజుల పాటు జరుగుతుంది. సుమారుగా పన్నెండు కోట్ల రూపాయలతో మరి బహుమతులు కూడా ఇచ్చే కార్యక్రమం చేస్తున్నారు. కనుక మరి దయచేసి ఇక్కడ నర్సీపట్నంలో ఉన్న సుమారుగా డెబ్బై ఎనిమిది సచివాలయాలు ఉన్నాయి. మరి డెబ్బై ఎనిమిది సచివాలయాలు కూడా ఈ నలభై ఏడు రోజుల పాటు మరి ముఖ్యంగా ఇక్కడ ఉన్న అధికారులందరినీ కూడా కోరుతున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ముఖ్యమంత్రి గారు తీసుకున్న ఈ కార్యక్రమానికి మీరందరూ కూడా మరి పూర్తి సహకార సహకారాలు అందిస్తూ మరి నలభై ఏడు రోజుల పాటు మరి మంచి కార్యక్రమం చేయవలసిందిగా ఇక్కడ ఉన్న అధికారులందరికీ కూడా కోరుకుంటూ మరి ఎంతమంది ఈ కార్యక్రమం పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా చేతులు నమస్కారం తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. జై జగన్, నమస్కారం.
ఇలాంటి పౌష్టికాహారానికి, ఇలాంటి ప్రోటీన్ ఆహారానికి బహుదూరంలో ఉన్నారు కాబట్టి మనకి ఈ ఆహారాన్ని అందించి మిగతా వాళ్ళ పిల్లలతో కూడా వాళ్ళు కూడా అన్ని రంగాల్లో రాణించేటట్టు మరి మన ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని చేయాలి. కాబట్టి చాలా మేము గర్విస్తున్నాము. ఎందుకంటే మా టైంలో ఇలాంటి కార్యక్రమాలు లేవు. ఎందుకంటే ఆ రోజు మా పీఈటీ ఏది ఆడిస్తే అదే ఆట. బట్ ఇప్పుడు మనకి ఇది ఒక బిగినింగ్, ఇది ఒక బిగినింగ్. సో ఈ గ్రామీణ ప్రాంతాల్లో ఆటలు ఆడించడం ఇది చాలా మంచి కార్యక్రమము. నేను నా డివిజన్లో మన గౌరవ ఎమ్మెల్యే గారు ఇతర స్ఫూర్తితో మనం మన డివిజన్ నుంచి, ఎస్పెషల్లీ నా కాన్స్టిట్యున్సీ నుంచి, నా మండలం నుంచి ఎక్కువ మంది మనం పై పై.
తీసుకుని వచ్చాము. మొట్టమొదటిగా ఇక్కడ క్రికెట్, బ్యాడ్మింటన్ ఇప్పుడు ఫస్ట్ స్థాయిలో ఇక్కడ ఓపెనింగ్స్ ఉన్నాయి. ఈ విషయాలే మళ్ళీ ఇంకా అన్ని సచివాలయాలు కూడాను ఆటల పోటీలు చేస్తూ మళ్ళీ ఇవన్నీ అప్లోడ్ చేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని పంపించడం జరుగుతుంది. తదుపరి కార్యక్రమం ప్రారంభించవలసింది కోరుతున్నాం మాస్టర్.
ఒక కోటి రెండు కోట్ల ఉన్న దేశాలు కూడా ఒలింపిక్స్ లో మెడల్ సాధిస్తున్నాయి. విభజన పెట్టిన రాష్ట్రంగా మన రాష్ట్రం ఉంది. మన క్రీడాకారులు మంచి క్రీడాకారులు ఎవరు లేరు మన ఆంధ్రప్రదేశ్లో. అందువలన మన.